Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. టుడే my recipe ఆనంకాయ అండ్ సొరకాయ పప్పు. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. సొరకాయ చాలా చలువ పదార్థం కూడా. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దామా? చపాతీ పుల్కాలోకి కూడా చాలా బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సొరకాయ పప్పు చేస్తున్నాను, అనపకాయ పప్పు. ఇందుకు గాను 1.5 గ్లాస్ కాఫీ గ్లాస్ తోటి కందిపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఒక ఆనియను, 5-6 పచ్చిమిర్చి అండ్ టమాటో కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులోకి తగినంత పసుపు, తగినంత కారం వేసుకుందాము. ఇందులోకి తగినన్ని వాటర్ వేసుకోండి, వాటర్ ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు సొరకాయ, ఆనంకాయ కట్ చేసి పెట్టుకొని పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వేసుకుందాము. బాగా మునిగేంత వరకు ఉండాలి వాటర్. ఇప్పుడు మూత పెట్టుకుందాము. కొంచెం చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుందాము. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. 3 విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కుక్కర్ కొంచెం కూల్ అవ్వాలి, చల్లబడాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి పెట్టుకున్నాము. చూడండి, ఇలా ఉంది. ఇందులోకి తగినంత కల్లుప్పు వేసాను. ఇప్పుడు పప్పుని బాగా మ్యాష్ చేసుకుందాము, ఎనుపుకుందాము. కొంచెం కచ్చా బచ్చాగా ఎనుపుకుందాము పప్పుని. పప్పుని ఇలా ఎనుపుకున్నాము. చూడండి, ఇలాగా ఉండాలి, కచ్చా బచ్చాగా, మరీ మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న చింతపండు పులుసు వేసుకుందాం. దాంట్లో ఉన్న వేస్టేజ్ తీసేయండి. నేను ఆల్రెడీ పిటి పెట్టుకొని ఉన్నాను. ఒకసారి ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలా కలవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకున్నాను. అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడయ్యింది. ఇందులోకి పోపు గింజలు వేసుకుందాము. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, పొట్టు మినప్పప్పు, ఆవాలు వేసుకున్నాము. అవి కొంచెం బాగా వేగాలి.
ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ కొంచెం కరివేపాకు, 3 వెల్లుల్లి రెబ్బలు అండ్ 2 పచ్చిమిర్చి, ఎండుమిర్చి చీలికలు వేసుకున్నాము. ఒక సెకండ్ అవి వేగాలి. ఇప్పుడు మనం ఎనుపుకున్న పప్పు వేసుకుందాము ఇందులోకి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాము. పోపు వేసేటప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుంది. చూడండి, ఇలా ఉండాలి పప్పు. ఒక 5 మినిట్స్ బాగా ఉడకనిద్దాం పప్పుని. చూడండి, ఇప్పుడు పప్పు రెడీ అయిపోయింది. ఇలా చిక్కగా ఉండాలి. బాగా ఆనపకాయ సొరకాయ పప్పు వేడి వేడిగా రెడీ అయిపోయింది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you friends, bye bye. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. Thank you.